Welcome back to my channel Passion Cakes అండి. ఈరోజు అయితే మీకు ఒక డిజైనర్ కేక్ చూపించాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి one K G butterscotch cake అండి. నేను దీన్ని కొంచెం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తోన ఫాక్స్ బాల్స్తోన డెకరేట్ చేశాను. ఫైనల్ అవుట్లుక్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి ఇది ఎలా చేశాను అనేది. జనరల్గా మనము ఏమనుకుంటామంటే కలర్ఫుల్గా ఉన్న క్రీము మొత్తాన్ని కేక్కి పూస్తామనుకుంటాము. అవసరం లేదండి. ముందు వైట్ బేస్ ఎప్పట్లాగే ఫినిషింగ్ ఇచ్చేసి కొద్దిగా క్రీమ్ మనము కలర్ఫుల్గా ఉన్నది మనకు కావాల్సిన కలర్ కొద్దిగా అప్లై చేస్తే ఫినిషింగ్ అయితే చాలా బాగా ఉంటుందండి. చూడండి, నేను చాలా అంటే చాలా తక్కువ క్రీమ్తోనే ఇది ఈ కలర్ ఫినిషింగ్ అయితే ఇచ్చాను. ఈ విధంగా ఫాల్ట్ లైన్ కేక్ లాగా అయితే ఇచ్చానండి. అంటే కొంచెం జిగ్జాగ్గా అన్ఈవెన్గానే ఉంటుంది డిజైన్, కొద్దిగా అటు ఇటు ఉన్నా పర్వాలేదన్నమాట. మన ఫైనల్ ఫినిషింగ్ అవుట్లుక్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. నాకు పర్సనల్గా చాలా నచ్చింది కేక్. మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఇదైతే రెడ్ కలర్ అండ్ కొంచెం బర్గండి కలర్ యాడ్ చేసి కొద్దిగా అయితే క్రీమ్ కలుపుకున్నానండి. ఈ విధంగా చేస్తే మనకి ఎక్కువ కలర్ కూడా పట్టదండి. ఇది వచ్చేసి గోల్డ్ ఎడిబుల్ ఫాయిల్ అండి, ఫాయిల్ పేపరు. ఇది నేను వచ్చేసి ఆరిఫ్ లామౌల్డ్ అనే షాప్లో తెప్పించుకున్నానండి హైదరాబాద్లో. నేను వెళ్ళలేదు, మా మా బంధువులు వెళ్తే అక్కడ ఆ ఏరియాకి వెళ్తే తీసుకురమ్మంటే తీసుకొచ్చారండి. నాకు ఇక్కడికి చాలా దూరం, ఏదైనా ఆన్లైన్లో అయితే కొన్ని పాసిబుల్ కొన్ని పాసిబుల్ కాదండి. మీకు ఆల్రెడీ నా ఇంట్రొడక్షన్లో చెప్పాను. కాకపోతే ఈ విధంగా ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే తెప్పించుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు డిటీడీసీ సర్వీస్ ఉన్న వాళ్ళకైతే ఇలాంటి ఐటమ్స్ ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో చాలా చాలా దొరుకు దొరుకుతాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే అడ్రస్ చెప్తాను, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇన్స్టాగ్రామ్ నుంచి కృష్ణాని కేకరీ అని ఒక ఒకటి బేకింగ్ టూల్స్ అమ్మే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా ఈ ఫాక్స్ బాల్స్ అయితే తెప్పించుకున్నానండి. అన్ని కలర్స్ ఒకసారి తెప్పించుకున్నాను, కృష్ణాని కేకరీ. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు చెప్పాను కదా, ఆరిఫ్ లామోల్డ్ ఏమో ఆఫ్లైన్ షాపు. ఇలా చాలా షాప్స్ ఉన్నాయండి. మీకు ఫర్దర్ వీడియోస్లో ఒక లేదంటే ఒక వీడియో మొత్తం షాప్స్ గురించే చేయమంటే చేస్తాను. ఎవరైనా కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా చేస్తాను. ఈ వన్ కేజీ కేక్ కూడా కొద్దిగా హైటెడ్గా చేశాను అనమాట. ఫస్ట్ బర్త్డే కేక్ అంటండి. ఇది వచ్చేసి నాకు దగ్గరలో, మాది టూరిజం ప్లేస్ కదండి, టూరిస్టులు ఎవరో సడన్గా ఆర్డర్ ఇచ్చారు. కేక్ అయితే ఫినిషింగ్ బాగుండాలని అన్నారు కాబట్టి కొద్దిగా ఈ టాపర్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను అడ్వాన్స్డ్గా పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర అన్నీ కూడా ఎవరైనా అమౌంట్ పే చేయగలిగితే పెడుతున్నాను, లేదంటే సింపుల్ టాపర్స్ పెడతాను. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఫైనల్గా అయితే ఫినిషింగ్ ఇచ్చానండి. హ్యాపీ బర్త్డే టాపర్ పెట్టాను, ఫస్ట్ బర్త్డే కాబట్టి వన్ నెంబర్ పెట్టాను. తర్వాత ఒక ఫ్యాన్సీ క్యాండిల్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి రోజెస్ కాదండి, పియోనీ ఫ్లవర్స్ అంటారు వీటిని.
పియోనీ ఫ్లవర్స్ ఇవి కూడా మనకు అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా ప్యాకెట్లు ఒక టెన్ టెన్ టు ట్వెల్వ్ వస్తాయండి. తర్వాత ఈ విధంగా ఈ బటర్ఫ్లైస్ కూడా నేను కృష్ణాని కేకరీ నుంచే తెప్పించుకున్నానండి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ తీసుకున్నవేనండి. ఇవన్నీ తినడానికి పనికిరావు. కాకపోతే కేక్ చూసారా ఎంత అందంగా అనిపిస్తుందో. రెగ్యులర్గా మనం చేసే కేక్స్కి వీటికి చాలా డిఫరెన్స్ కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే క్రీమ్ తక్కువ అన్న వాళ్ళకి, క్రీమ్ ఎక్కువ వద్దు అన్న వాళ్ళకి కూడా ఈ విధంగా డెకరేట్ చేసి ఇవ్వచ్చండి. తర్వాత ఫైనల్గా ఇలా పర్ల్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ పర్ల్స్ వచ్చేసి నేను బేకర్స్ మార్ట్ నుంచి తీసుకొచ్చుకున్నాను. ఇవైతే వన్స్ ఇన్ ఏ వైల్, చాలా రోజులు అయిపోయింది అన్నీ తెచ్చుకొని కూడా. మనకు ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే రెగ్యులర్గా వాడే వాళ్ళకైతే చాలా రోజులే వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగుందో కేక్ అయితే ఫినిషింగ్. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. నేను ఈ కేక్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నానండి. ఎందుకంటే ఎక్స్ట్రా ఇవన్నీ ఆర్టిఫిషియల్ అన్నీ పెట్టాల్సి వచ్చింది కదా, అందుకోసమని. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి మీకు ఎలా అనిపించింది ఈ కేక్ అనేది ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. అంతే అండి, బాయ్.